So hi guys, Hit 3 movie day one box office collection వచ్చేసరికి 43 కోట్ల గ్రాస్ వరల్డ్ వైడ్గా వచ్చింది. ఇంకా నార్త్ అమెరికాలో $1.2 million collect చేసిందని అఫీషియల్ పోస్టర్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ఇది రియల్ కలెక్షన్, ఫేక్ కలెక్షన్ అనేది క్లారిటీగా అయితే మాట్లాడుకుందాం. సో దానికన్నా ముందు రిక్వెస్ట్, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో వీడియోలో అయితే వెళ్ళిపోదామని చెప్పుకోవచ్చు. మే 1 గ్రాండ్గా అయితే మన హిట్ థర్డ్ కేస్ అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ఈ సినిమాకి డే వన్ అయితే హిట్ టాక్ అయితే రాలేదని చెప్పుకోవచ్చు. జస్ట్ బిలో యావరేజ్ టాక్ అయితే రావడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. సో మన తెలుగు స్టేట్లో వచ్చేసరికి ఈ సినిమా వచ్చేసరికి 25 కోట్ల గ్రాస్, 17 కోట్ల షేర్ అయితే కలెక్ట్ చేయడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ఇంకా కర్ణాటక, ఓవర్సీస్ మొత్తం చెప్పేస్తున్న ఒక టోటల్గా 40 కోట్ల గ్రాస్, 22 కోట్ల షేర్ అయితే వసూలు చేయడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ఇదైతే ర్యాంపేజ్ ఓపెనింగ్స్ అని చెప్పుకోవచ్చు. నిజంగా ఊచకోత కలెక్షన్స్ అయితే రాబట్టిండు మన నాని అన్న అని చెప్పుకోవచ్చు. ఈ లెవెల్లో టైర్ 2 హీరోస్ ప్రకారంగా Hit third case all time record పెడుతుందని నేనైతే అనుకోలే, పెడుతుంది అనుకున్నా, బట్ ఈ రేంజ్లో అనుకోలే. 42 కోట్ల గ్రాస్ అయితే మామూలు విషయం కాదు. ఇదైతే నిజంగా అరాచకం అని చెప్పుకోవచ్చు. నాని అన్న కెరియర్లో ఇది హైయెస్ట్ ఓపెనింగ్ అని చెప్పుకోవచ్చు. ఆఫ్టర్ దసరా, దసరా టాప్ 2లో ఉంది. దసరా 38 కోట్ల గ్రాస్ అయితే రావడం అయితే జరిగింది అని చెప్పుకోవచ్చు. ఈ సినిమాకి 42 కోట్ల, అంటే ఒక 2 కోట్ల ఎక్కువ వేయడం అయితే జరిగింది. తెలిసిందే మేకర్స్కి, ప్రొడ్యూసర్కి మన ఒక 2 కోట్ల గ్రాస్, ఒక్కరైతే ఇక 10, 100 కోట్ల గ్రాస్ అయితే పెట్టుకుంటారు మన రామ్ చరణ్ హీరోస్ లాంటి వాళ్ళు. సో ఇది మన Hit 3 box office collection day వన్ది. చాలా మంచి ఓపెనింగ్స్ అయితే రాబట్టింది. ఇంకా ఈ సినిమా హిట్ అవ్వాలంటే ఇంకా 25 కోట్ల షేర్ అయితే రాబట్టాలి. సో లాంగ్ రన్లో రాబడుతుందా హిట్ థర్డ్ కేస్ అనేది డిఫరెంట్గా అయితే కామెంట్ చేయండి. నేనైతే రాబడుతుంది, హిట్ అవుతుంది. మన నాని అన్న కెరియర్లోనే బ్లాక్ బస్టర్ అయ్యే ఛాన్స్ కూడా ఉందని చెప్పుకోవచ్చు. బిలో యావరేజ్ టాక్ ఉందని చెప్పుకోవచ్చు. ఇంకా మన ఏ సినిమాకి అయితే మంచి టాక్ అయితే రాలేదు, మన రెట్రో కావచ్చు, right to. So Hit third case long run collection ఎంత రావచ్చు అనేది డిఫరెంట్గా అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు డెఫినెట్గా నచ్చుంటే please like, share, subscribe, support చేయండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Thank you.